అసలు నిజాలు బయటపడతాయనే మిమ్మల్ని లగచర్ల వరకు వెళ్ళనీయలేదా? ఎందుకు ఉండొచ్చు?
అంటే ఇప్పుడు మీడియాను కూడా వెళ్ళనీయట్లేదని తెలుస్తుంది.
అంటే వెంటాడి వేటాడి మీరు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించే వరకు కూడా మీ వెంటే ఉన్నారని మీరే చెప్తున్నారు.
మా ఎంట చేజింగ్లు కూడా చేశారు. మేము మేము ఎంత స్పీడ్గా వెళ్తుంటా అంటే మేము స్పీ అంత చేజింగ్ కావాలని కాదు, వాళ్ళని తప్పించుకోవాలని మేమేం లేదు.
చేజింగ్లు కూడా అయినాయా?
మేము స్పీడ్గా వస్తే వాళ్ళు స్పీడ్గా వచ్చారు, మేము స్లో చేస్తే వాళ్ళు స్లో చేశారు, మేము పెట్రోల్ పోయించుకోవడానికి ఆపితే వాళ్ళు ఆపారు.
మరి మరి ప్రభుత్వం తీరు చూస్తుంటే మీకు ఎలాంటి అనుమానాలు, ఎలాంటి బయట పెడతారు ఏంటి?
అంటే ఒకటి ఏంటంటే ఏ ఏ తావాత వాళ్ళు మమ్మల్ని ఊర్లోకి వెళ్ళొద్దు, ఆ ఊర్లో ఉన్న విషయాలు ఏవి బయటికి రావద్దు అన్నట్లుగా అటు మీడియాని ఆపడమైనా మమ్మల్ని ఆపడమైనా చూసాము. రెండవది ఏంటంటే ఏడవ వాగ్దానం, ఆరు వాగ్దానాలతో పాటు ఏడవ వాగ్దానం అది ప్రజాస్వామిక పాలన, ప్రజాపాలన, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ అని మాట్లాడారు సీఎం. మరి అంత వాగ్దానాలు ఇచ్చి గత గత పాలకులు పది సంవత్సరాలు ప్రజల హక్కులు హర్రక్ష పరిరక్షించలేదు, అణిచివేతకు పాల్పడ్డారు, ప్రజాస్వామ్య గొంతులు వినపడకుండా చేశారు, కేసులు పెట్టారు, అణిచివేత పోకళ్ళు పోయారు అని అందరం మాట్లాడడం, వాళ్ళు మాతో వచ్చి గొంతులు కలిపారు.
అవును. ఉమ్.
మేము నిజ నిర్ధారణలకు వెళ్తే అవి తీసుకుని మాట్లాడారు, మేము పోరాటాలు చేస్తే మా వేదికలు పంచుకున్నారు, మా మీద కేసులు పెడితే వాటికి వచ్చి ఖండ ఖండనాలు చేశారు, రౌండ్ టేబుల్స్లో ధర్నాల్లో అన్నిట్లో పాల్గొన్నారు.
ఉమ్.
ధర్నా చౌక్ ఎత్తేస్తే మాకు ధర్నా చౌక్ కావాలంటే వాళ్ళు ఇచ్చారు.
ఉమ్.
మరి ఇన్ని పోరాటాలు ఆ రోజు కలిసి వచ్చి ప్రజాస్వామిక హక్కులని మేము కూడా పరిరక్షిస్తామని ఈరోజు వాళ్ళు ఎందుకు అదే పని చేస్తున్నారు అంటే కనీసం
ఉమ్. నిన్న అన్నదానికి కూడా ఇదే మీనింగ్ మేడం. అంటే మీరు అన్నారు చాలా అగ్రెసివ్, చాలా కోపానికి వచ్చిన తర్వాత మీ నోటి నుంచి వచ్చిన మాట అది.
అవును అన్నాను, అవును మేమన్నాం వార్ రూమ్ స్ట్రాటజీలు చేశారు, అందరినీ కలిశారు, మమ్మల్ని కలిసి కాంగ్రెస్ నేషనల్ లీడర్లు సైతం వచ్చి కలిసి వార్ రూమ్ స్ట్రాటజీలు
సో వార్ రూమ్ స్ట్రాటజీలుగా మమ్మల్ని అప్పట్లో చేశారు, అందరినీ మమ్మల్ని కలిశారు. సో కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సాయశక్తుల మమ్మల్ని వాడుకున్నారు.
అంటే వాళ్ళు మాతోటి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు, వార్ రూమ్ స్ట్రాటజీలని మాట్లాడారు.
వార్ రూమ్ స్ట్రాటజీలను చేసిండ్రు. ఇప్పుడేమో అసలు మమ్మల్ని అడ్డుకోవడాలేంటి, ఇది నిర్బంధాలు ఏంటి అనేసి అన్నారు కదా.
అన్నాను నేను, అన్నాను అన్నాను అవును అవును ఉండాలి మరి, ఎందుకంటే ఆ రోజు హామీలు ఇచ్చి, అవును ఆ రోజు హామీలు ఇచ్చింది మీరు.
సిగ్గుందా కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్న? అంటే ఎందుకు, అంటే ఎందుకు అంత కోపం వచ్చింది అక్కడికి ఆ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళినప్పుడు?
మా మేము వెళ్ళి మీ దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఏ కాంగ్రెస్ నాయకుడి చోటా నాయకుడి నుంచి బడా నాయకుడి వరకు మేము కలవలా. మీరు మా పోరాటాల్లో వచ్చారు, మేము పాదయాత్రలు చేస్తే మీరు వచ్చి సీతక్కతో సహా చేశారు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి ఆ ఉద్యమాల్లో మీరు నిలబడ్డారు. వామపక్ష కానీ మరి విప్లవ పార్టీలే కానీ లేదా ప్రజా సంఘాల ఆందోళనలో కానీ మీరు ఏడవ వాగ్దానం అని మీరు ప్రకటించారు.
అవును.
అట్లాగే జాతీయ స్థాయి మహిళా నాయకులు మమ్మల్ని కలిసి మేము మీరు మహిళల సమస్యలు ఏంటి, ప్రజల సమస్యలు ఏంటి అని మాట్లాడారు. మేము భారత్ బచావోలో మేము పాల్గొనలేదు, భారత్ జోడోలో కూడా మేము పాల్గొనలేదు, కానీ మా జేఏసీ సభ్యులు పాల్గొన్నారు. పద్మజ షా మేడం ఉన్నారు, సజయ ఉన్నారు. భారత్ జోడోలో వాళ్ళు చాలా వర్క్ చేశారు. మా తోటి లిజీ, సిస్టర్ లిజీ ఉన్నారు.
ఓకే.
మేము పిఓడబ్ల్యూగా లేకపోయినా భారత్ జోడోలో, భారత్ బచావోలో వాళ్ళందరూ ఉండి వర్క్ చేశారు.
ఓకే.
ఎందుకు చేశారు అంటే ప్రజాస్వామిక హక్కులని రక్షించాలని, బీజేపీ దే కేంద్ర స్థాయిలో బీజేపీ చేస్తున్న నిర్బంధ విధానాలకు వ్యతిరేకంగా ప్ర ప్రజల మద్దతుని కూడగట్టడంలో భాగంగా వార్ రూమ్ స్ట్రాటజీలు జరిగినాయి. అవి ఎప్పుడైనా జరిగితే ఎవరైనా చేస్తారు. దానిలో భాగంగా వాళ్ళు మమ్మల్ని కలిసినప్పుడు మేమే ఎవరిని కలవలేం. మరి మీరు ఆ రోజు మమ్మల్ని ఎందుకు కలిశారు? మా మా అభిప్రాయాలు ఎందుకు తీసుకున్నారు? ఎక్కడెక్కడ అణచివేత ఏంటి సమస్యలను తెలుసుకున్నారు. అందుకని మీ జాతీయ స్థాయి మహిళా నాయకురాళ్ళు కూడా వచ్చి కలిశారు.
వచ్చారు.
సో రకరకాలుగా వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి వాళ్ళు అనేక ప్రజాస్వామిక శక్తుల్ని కలిశారు. మరి ఆ రోజు కల కలిసి మాట్లాడడానికి వార్ రూమ్ స్ట్రాటజీకి పనికొచ్చిన మేము ఈరోజు కనీసం విషయాలు తెలుసుకోవడానికి కూడా ఎందుకు పనికిరాం?
హ్మ్.
అసలు ఎందుకు మా మీద ఏంటి మీ జులు, మమ్మల్ని ఏంటి రెక్కలు పట్టుకుని లాగేసి గుడ్డలు చింపేలాగా చేయడం, ఇవన్నీ మేము ఖచ్చి ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం.
హ్మ్.
ఆ ఆ క్రమంలోనే ఏడవ వాగ్దానం ఇచ్చిన మీరు ఇంత జులుం ప్రయోగిస్తున్నారంటే సిగ్గుందా అనేది నేను మాట్లాడుతాను.